Mouni S nine ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మౌని ఎస్ నైన్ ఛానల్కు స్వాగతం. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ. వెంకటేశ్వర స్వామి చరిత్ర మొదటి భాగం ప్రారంభం. సూతుల వారు శౌనకాది మునులకు శ్రీ వెంకటేశ్వర స్వామి జీవిత చరిత్ర మరియు మహత్యాన్ని వివరించుట. భారతదేశంలోని నైమికారణ్యము చాలా పవిత్రమైంది. శౌనకాది ముని పొంగువులందరూ ఆ అరణ్యంలోనే నివసిస్తూ ఉంటారు. తపస్సు చేసుకుంటూ ఉండేవారు. వ్యాస మహర్షి రచించిన పద్దెనిమిది పురాణాలు సూత మహర్షి చెప్పగా శౌనకాది మునీశ్వర్లు వింటున్నారు. ఆ పురాణములు వినే సమయంలో శౌనకాది మునీశ్వర్లు సూత మహర్షిని శ్రీ వెంకటేశ్వర స్వామి జీవిత చరిత్ర మరియు అతని మహత్యాలను గూర్చి చెప్పమని ప్రార్థిస్తారు. సూతుల వారు సంతోషించి వారిని చూసి ఈ విధంగా చెప్తారు. మునీశ్వరులారా, ఈ భూమండలం పైన నివసించు మానవ కోటిని ఉద్ధరించడానికి శ్రీ మహావిష్ణువు శ్రీ వెంకటాచలం మీద వెలసి ఉన్నారు. ఆ వెంకటేశ్వరుడు కలియుగ ప్రత్యక్ష దైవము. భక్తుల కష్టాలందు తన భక్తులు బాధపడుతున్న సమయంలో ఆదుకుంటూ సర్వకాల సర్వార్థవస్థలందు కూడా కాపాడుతూ ఉంటాడు. మీరు కోరిన ఈ దివ్యమైన చరిత్ర అతి పవిత్రమైంది. ఈ కథను పఠించిన వారికి, విన్నవారికి, ఈ క్షేత్రమును దర్శించిన వారికి, అనగా తిరుపతిలోని వెంకటాచలం కొండను దర్శించిన వారికి అతి సులభంగా జన్మరాహిత్యం లభిస్తుంది, అంటే మోక్షం కలుగుతుంది. భక్తులైన మీరందరూ భక్తి శ్రద్ధలతో వినాలి అని చెప్పి సూత మహర్షి తన మనసులో గురువైన వేదవ్యాసుని ధ్యానించగా వెంటనే కథా సంగ్రహమంతా కండ్లకు కట్టినట్లు కనిపించసాగుతుంది. సూతముని శౌనకాది మొదలగు మునిపుంగవులతో ఈ విధంగా చెప్పడం ఆరంభిస్తారు. నారద మహర్షి సత్యలోకంలో ఉండ బ్రహ్మను దర్శించుట. నారద మహాముని బ్రహ్మదేవుడికి పుత్రుడు, గొప్ప దైవభక్తుడు. హరినామ స్మరణ చేస్తూ పద్నాలుగు లోకాలు ఆటంకం అనేదే లేకుండా సంచరిస్తూ ఉండేవాడు. భక్తులను, పతివ్రతలను రక్షించడం, దుష్టులను శిక్షించే విషయంలో దేవతలకు తోడుగా ఉండి కలహాలు కల్పించి మరీ ఆనందించడం ఇతని స్వభావం. ఒకానొకప్పుడు నారద మహర్షి తన తండ్రి అయిన బ్రహ్మదేవుని దర్శించడానికి సత్యలోకానికి వెళ్తారు. బ్రహ్మదేవుణ్ణి చూసి నారదుడు, తండ్రి, శ్రీహరి కృష్ణావతారం ముగించి తర్వాత భూలోకంలో అవతరించలేదు. కాబట్టి భూలోకమందు జనులు దుండగులకు పాల్పడి పాపభీతి రహితులవుతున్నారు. వీరి పాపాలు మరీ పెరిగిపోతున్నవి. కావున భూలోకంలో నరులను శిక్షించడానికి మరియు వారిని దారిలో పెట్టి మంచి మార్గమును నడిపించడానికి శ్రీమన్నారాయణమూర్తి అవతరించడానికి తగిన ఉపాయం చెప్పమని ప్రార్థిస్తాడు. అందుకే అంటారు, ఎవరైనా జ్ఞాని కనిపిస్తే బ్రహ్మజ్ఞాని అని. బ్రహ్మ సలహాల ద్వారానే ఈ సృష్టి నడిపించబడుతుందని పురాణాలు చెబుతున్నాయి. అప్పుడు బ్రహ్మదేవుడు నారదుని చూసి, నాయన, నీవు త్రైలోక సంచారివి, నీకు తెలియని తంత్రాలు లేవు. సంకల్ప మాత్రం ఎన్నో మహత్కార్యాలు చేయగల శక్తి అడుగుతున్నావు. నీవు చేపట్టిన కార్యాల్లో కీర్తివంతుడివి కాగలవు అని బ్రహ్మదేవుడు నారదుడితో చెప్తాడు. నీవు విజయం సాధించి లోక కళ్యాణం జరుగుతుంది అని వినగానే తండ్రి వద్ద సెలవు తీసుకొని నారదుడు భూలోకానికి పయనమవుతాడు. నారదుడు చేయబోయే కార్యానికి దేవతలు మిక్కిలి సంతోషిస్తారు. ఇంతకీ నారదుడు చేపట్టిన కార్యమేమిటి? ఆ లోక కళ్యాణం దేని గురించి? మరియు ఈ లోకాన్ని రక్షించడానికి శ్రీమన్నారాయణుడు ఏ అవతారం ధరించబోతున్నాడు? దాని గురించి నారదుడు ఆలోచించిన ఆలోచన మరియు చేసిన ఉపాయం ఏమిటో తరువాతి భాగంలో తెలుసుకుందాం. మరిన్ని భక్తి వీడియోల కోసం, పూర్తి గాథల కోసం మన మౌని ఎస్ నైన్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ కుటుంబ సభ్యులకు, సన్నిహితులకు షేర్ చేసి మీకు ఈ వీడియో ఏ విధంగా అనిపించిందో కమెంట్ చేయండి. శ్రీ వెంకటేశ్వర స్వామి చరిత్ర మరియు కళ్యాణం విన్నంత మాత్రం చేతనే పాపాలన్నీ నశించి లోక కళ్యాణార్థం శ్రీ వెంకటేశ్వర స్వామి చరిత్ర అవతరించడం జరిగింది. ఇది విన్న వారికి మోక్షం కలుగుతుంది, జన్మరాహిత్యం కలుగుతుంది, మళ్ళీ జన్మించవలసిన అవసరం లేకుండా పాపాలన్నీ నశించి పుణ్యం చేకూరుతుంది. ఉద్యోగం, వ్యాపారం, సంతానం ఎటువంటి సమస్యలైనా తీరిపోతాయి. తిరిగి తరువాయి భాగంలో కలుసుకుందాం. ధన్యవాదాలు.